వర్క్ చేసుకుంటూ పార్ట్ టైం ఈ బిజినెస్ బిల్డ్ చేసినాను. 10,000 వస్తుంది అనుకోని. సో 10,000 వస్తుంది అనుకోని బిజినెస్ స్టార్ట్ చేసినాం. కానీ ఈ రోజు 5 లక్షలు వస్తున్నాయి. ఉద్యోగం అవసరం లేకుండా ఈ రోజు హాయిగా తిరగలుగుతున్నాను, కేవలం వెస్టేజ్ ఆపర్చునిటీ తీసుకోవడం వల్ల. సో ఆలోచించండి లీడర్స్, ఇందులో చాలా మందికి మన స్టోరీ తెలిసి ఉంటది, కానీ నేను మూడే మూడు పాయింట్లు చెప్తాను. సో ఈ బిజినెస్ మీరు ఎంత అయితే ఎక్సైట్మెంట్ ఉన్నారో, ఈ బిజినెస్ చేయాలి అంటే ఖచ్చితంగా ప్యాషన్ ఉండాలి. ప్యాషన్ అంటే ఇందాక సార్ చెప్పిండు, సో తెలివి ఉంటే బిజినెస్ చేయొచ్చా, పిచ్చి ఉంటే బిజినెస్ చేయొచ్చా అని అడిగిండు. సో నిజంగా 100% పిచ్చి ఉంటేనే బిజినెస్ బిల్డ్ చేయొచ్చు, తెలివి ఉంటే కాదు. తెలివి ఉన్నోడు ఈ బిజినెస్ చేయడు. నేనే తెలివైన అనుకొని అన్ని వదిలిపెట్టి ఏదేదో చేస్తా ఉంటాడు. Yes sir, no? Yes. So ఇక్కడ ఎలాంటి పిచ్చి ఉండాలి అని చెప్తే నేను ఒక స్టోరీ చెప్తాను. సో ఒక మార్వాడి ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మార్వాడి వాళ్ళు. సో మార్వాడి అతనికి ఒక ప్యాషన్ ఉంటది. ఏ బిజినెస్ అంటే ప్యాషన్. సో ఆయన ఒక రోజు ట్రైన్ లో జర్నీ చేస్తా ఉన్నాడంట. ట్రైన్ లో జర్నీ చేస్తా ఉంటే ఆయన బట్టతలు ఉంది, కొన్ని ఇంటికెళ్ళి మిగిలాయంట. మొత్తం బాలెట్ ఉంది, కొన్ని ఇంటికెళ్ళి మిగిలినాయంట. ఎవడో ఆయన ట్రైన్ లో కూర్చున్నాడు, పక్కన నిలబడి ఆయన ఇట్లా ట్రైన్ పట్టుకొని ఆయన బాలెట్ చూస్తున్నాడు బట్టతలను. ఏమరా ఆయన అన్ని ఇంటికెళ్ళి ఊసిపోయినాయి, కొన్నే మిగిలినాయని ఆయన ఎక్కిరిద్దామని చూస్తున్నాడంట. వీడన్నాడంట, దాన్ని కూడా ప్యాషన్ గా తీసుకున్నాడు మార్వాడని. ఏమన్నాడు అని అంటే, ఇవి కొంటావా, మిగిలిన ఎంత కొంటావు చెప్పు అన్నాడు అడిగినాడు. అర్థమైందా? ఇవి కొంటావా, ఎంత కొంటావు చెప్పు, మిగిలినవి నేను అమ్మడానికి రెడీ ఉన్నా, నువ్వు తీసుకోవడానికి రెడీ ఉన్నావు అని అడిగినాడు. సో ఈ బిజినెస్ లో కూడా ప్యాషన్ ఉండాలి. నేను కూడా బస్సులో జర్నీ చేస్తా ఉండే జాబ్ చేసేటప్పుడు, సో మా లీడర్లకు ఎవరికొకరు ఫోన్ చేసి ఈ మంత్ 1 lakh పెట్టాలి, నేను 2 lakh పెడతా అంటుండే. పక్కన సీట్లో ఎవడో కూర్చొని ఉంటుండే. ఈ మంత్ నువ్వు 1 lakh check పెట్టాలి సార్, నేను 2 లక్షలు చెక్ పెడతా, చూద్దాం వెస్టేజా ఏంటి కదా చూద్దాం అని అంటుండే. ఆ పక్కన కూర్చుని నన్ను అబ్జర్వ్ చేస్తుండే. ఫోన్ ఎప్పుడు పెట్టేస్తాడని ఆడు చూస్తుండే. నేనేం చేస్తే టక్కున ఫోన్ పెట్టేసి, సార్ ఏమైనా అడిగిరా మీరు మమ్మల్ని అంటుండే. మనం మాట్లాడినా సార్ మీతో నాతో అంటే, ఏం లేదు సార్, 1,00,000 రూపాయలు ఎట్లా వస్తుంది, లక్ష అంటున్నావు అని అంటే, నీ ఆధార్ కార్డు ఇయ్యి, నీకు లక్ష వచ్చేటట్టు నేను బిజినెస్ ప్లాన్ చూపిస్తా అని చెప్పి జాయిన్ చేసేవాడు. అర్థమైందా? ఇలాంటి ప్యాషన్ ఉండాలి ఈ బిజినెస్ లో. తర్వాత ఇంకో పాయింట్ ఏంటి అని అంటే ఓపిక కూడా ఉండాలి బిజినెస్ లో. ఓపిక ఉందా? సో చాలా మంది బిజినెస్ లో వచ్చిర్రు, మీటింగ్ హాల్కి వచ్చిర్రు, అటు ఇటు తిరుగుతా ఉన్నారు. కానీ మనం ఎందుకు వచ్చినాం అనేది క్లారిటీ ఉండాలి. ఇది ఎంటర్ప్రీనర్ సెమినార్ బిజినెస్. ఇక్కడ మనం నేర్చుకుంటేనే, ఇక్కడ మనం అగ్గి పుట్టించుకుంటేనే, మనం ఇక్కడ క్యాండిల్ వెలిగించుకుంటేనే బయటి కొన్ని కొన్ని వేల క్యాండిల్ మనం వెలిగించవచ్చు. అర్థమైందా? కొన్ని వేల క్యాండిల్స్ మనం వెలిగించవచ్చు. సో కాబట్టి డియర్ లీడర్స్, సో ఎలాంటి ప్యాషన్ ఉండాలి బిజినెస్ లో అంటే ఇంకో స్టోరీ చెప్తాను. సో ఎక్కడైనా బట్టల షాప్కి వెళ్తాం మనం, అవునా కదా? కొన్ని కోట్లు పెట్టి బట్టల షాప్ రన్ చేస్తా ఉంటాడు. కొనే దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయా, అమ్మోళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయా?
చెప్పండి? కొనడానికి వెళ్ళిన వ్యక్తి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయా? అమ్మడానికి వెళ్ళిన ఉన్న దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయా? కొన్ని 10 లక్షలు కోటి రూపాయలు పెట్టి పెద్ద బట్టల షాప్ పెడతాడు. కొనడానికి వెళ్ళిన వ్యక్తి దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, 500 ఉన్నాయి, ఒక జత బట్టకు డబ్బులు ఉన్నాయా తెలియదు ఆయనకు. కానీ రాయల్టీగా ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యేటప్పుడు ఆ బట్టల షాప్ అతని వ్యక్తి గుడ్ మార్నింగ్ లేదా నమస్తే సార్ రండి, మీకు ఏం బట్టలు కావాలని చూపిస్తాడు. Yes or no? ఇట్లా కాకుండా గేట్ కాడ నిలబడి జేబులన్నీ చెక్ చేసి డబ్బులు ఉంటేనే లోపలికి రాకుండా అన్నాడు కదా. సో welcome sir, మీకు ఏం డబ్బులు కావాలో ఏం బట్టలు కావాలో సెలెక్ట్ చేసుకోండి అని చెప్తా ఉంటాడు. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ బట్టలు కొనడానికి వెళ్ళిన వ్యక్తి కాలర్ నల్లగా ఉండాలి, ఇది తెల్లగా ఉండాలి, వెనకాల పచ్చగా ఉండాలి, ముందర ఎర్రగా ఉండాలి అని సెట్ కలర్ చెప్పిండు అనుకో, అది ఉండదని ఈయనకు కూడా తెలుసు. అమ్మేటాయనకు అన్ని కలర్లు ఉన్న సెట్ ఉండదని ఈయనకు కూడా తెలుసు. కానీ ఆయన కొనిపించే ప్రయత్నం చేస్తాడు. సార్ ఇది బాగుంటది సార్, ఇది బాగుంటది సార్, ఇది బాగుంటది సార్, ఇది బాగుంటది సార్. ఇవన్నీ కాదయ్యా, నాకు అసలు ఇది 2000 అని చెప్తే ఈయన దగ్గర 1000 రూపాయలే ఉంటాయి. అయినా కూడా ఇంకో చూపి, ఇంకోటి చూపి, ఇంకోటి చూపి, ఇంకోటి చూపి, ఎన్ని కావాలిస్తే అన్ని చూపిస్తాడు. లాస్ట్ కి ఏమర్థమవుతుంది అంటే ఈయన దగ్గర డబ్బులు లేవని ఈయనకు తెలిసినా కూడా సార్ కర్చీపులు బాగున్నాయి అవన్నా కొనుక్కోండి అని చెప్తా ఉంటాడు. అర్థమైందా? కర్చీప్ బాగుంది, కొత్త స్టాక్ వచ్చింది, అదన్నా కొనుక్కొని తినండి అంటాడు. సో కాబట్టి డియర్ లీడర్స్, ఈ బిజినెస్ లో ఒక్క నో అంటే ఏమైతుంది? మా అంటే ప్లాన్ చెప్తాం, 5 నిమిషాలు ప్లాన్ చెప్తాం, జాయిన్ అయితే ఓకే, జాయిన్ కాకపోతే వెరీ గుడ్. అవునా కాదా? One more plan, one more plan. Join అయితే గుడ్, జాయిన్ కాకపోతే వెరీ గుడ్. ఇంకా పని చేయాలని మనం ముందుకెళ్తే పెద్ద టీం క్రియేట్ అవుతుంది. ఇగో మీకు వచ్చినట్టు టీం. సో అర్థమవుతుందా? సో ఈ విధంగా ఓపిక ఉండాలి బిజినెస్ లో. తర్వాత ప్రతి ఒక్క లీడర్ సక్సెస్ వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే ఎవ్రీ డే జీరో నుంచి స్టార్ట్ చేయాలి బిజినెస్ ను. మన యాటిట్యూడ్ ను కూడా జీరో రీడింగ్ తీసుకెళ్ళాలి. చాలా మంది లీడర్స్ ఏం చేస్తారంటే కొద్దిపాటి సక్సెస్ రాగానే ఇక నేను పని చేయొద్దు, నేను వెళ్ళొద్దు ప్లాన్లకు, మా కింద క్రౌన్ ఉన్నాడు, యూసీడ్ ఉన్నాడు, నువ్వు పని చేయి, స్టార్ నువ్వు పని చేయి, నువ్వు పని చేయి అని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తా ఉంటారు. దీన్ని ఏమంటారు అంటే మా దాసార్ లాంగ్వేజ్ లో అదేమంటారు కదా సార్, మన షాద్నగర్ లో మోతెపారలు వద్దు, బిల్డప్లు కొట్టద్దు బిజినెస్ లో, ప్రతి ఒక్కడు ప్లాన్ చెప్పాలని చెప్పిండు. బిల్డప్లు పని చేస్తే జేబులో డబ్బులు రావు, అకౌంట్లో డబ్బులు పడాయని చెప్పిండు. సో ఇక్కడ కూడా బిల్డప్లు వద్దు. So dear leaders, always zero నుంచి స్టార్ట్ అవ్వాలి మన ఎవ్రీ డే. రెడీయా? ఎందుకు చెప్తున్నానంటే దీనికి కూడా నా దగ్గర స్టోరీ ఉంది. మనం పెట్రోల్ బంక్ ఎంతమంది చూసారు? ఎంతమంది తెలుసు పెట్రోల్ బంక్ తెలుసా? మా వాళ్ళకి బాగా తెలుసు, జెంట్స్. సో తెలిసిన వాళ్ళకి ఒకసారి బిగ్ రౌండ్ అప్లాస్.
ఎందుకు చెప్పినా ఎందుకు కొట్టించినా చెప్తా క్లాప్స్, తెలిసి కూడా లేపలేకపోతాం చెయ్యి, అవునా కదా? సో లీడర్ అనేవాడు ఎట్లుండాలి అని అంటే అగ్గి అగ్గిలాగుండాలి. లేపమంటే ఒక చేయి కాదు, రెండు చేతులు, వీలైతే రెండు కాళ్ళు కూడా లేపి పెట్టుకోవాలి. అర్థమవుతుందా? రెండు ప్లాన్లు చెప్పమని అప్లైన్ చెప్పడానికి 10 ప్లాన్లు చెప్తే ఏమవుతుంది? Yes or no? రెండు ప్లాన్లు చెప్పండి డైలీ అని చెప్తే 10 ప్లాన్లు చెప్తే డబ్బులు ఎవరికి వస్తాయి? అప్లైన్ కా మనకా? మనకే వస్తాయి, డబ్బులు వస్తాయి, కారు వస్తుంది. సో కాబట్టి డియర్ లీడర్స్, పెట్రోల్ బంక్ వెళ్ళినప్పుడు మనం పెట్రోల్ బంక్ వెళ్ళి ఆడ బండి పెట్టి ట్యాంక్ ఓపెన్ చేసి ఏమని చెప్తాం? బంక్ అతనికి ఏమని చెప్తాం? 200 కొట్టు అని చెప్తాం. Yes are no? 200 కొట్టు అని చెప్తాం. కొట్టంగానే ఆ ట్యాంక్ లో అది నాజిల్ పెట్టిన తర్వాత ఆయన ఏం చెప్తాడు? జీరో చూసుకో అని చెప్తాడు. Yes or no? Zero చూసుకో అని చెప్తాడు. జీరో చూసుకున్నాక 200 పెట్రోల్ కొట్టిస్తాం, ముందుకు వెళ్తాం. నెక్స్ట్ డే మళ్ళీ వస్తాం, మళ్ళీ 200 కొట్టు అంటాం, మళ్ళీ ట్యాంక్ ఓపెన్ చేస్తాం, నాజిల్ అందులో పెట్టినాక ఆయన మళ్ళీ చెప్తాడు జీరో చూసుకో అని చెప్తాడు. Yes or no? So ఎట్లా ఎవ్రీ డే జీరో చూసుకో జీరో చూసుకో అని అనుకో, పొరపాటున ఏ రోజు నేను జీరో చూస్తున్నా నేను చూడను రా బాయ్ అంటే ఎవరు నష్టపోతాడు? మనమే నష్టపోతాం. Yes or no? Zero చూడలేమనుకో 200 డబ్బులు తీసుకుంటాడు, 100 రూపాయలు కొడతాడు. Yes or no? So కాబట్టి సక్సెస్ కావాలి అంటే ఖచ్చితంగా మన యాటిట్యూడ్ జీరో నుంచే స్టార్ట్ అవ్వాలి. నువ్వు స్టార్ అయినవా, క్రౌన్ అయినవా, యూసీడీ అయినవా, ఎవ్రీ డే మన యాటిట్యూడ్ జీరో నుంచే ఉండాలి. Are you ready? Yes, thank you very much.